హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ మండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. అమ్మ వచ్చింది, ఇంకా పిల్లల్ని రెడీ చేయించుకొని గుడికైతే తీసుకొని వెళ్తా ఉంది. ఇంకా వాళ్ళైతే పోయేసి వచ్చేసారండి. నెక్స్ట్ డే మార్నింగు అమ్మ అయితే నైట్ ఏడే ఉనింది. ఇంక ఇక్కడ పొద్దున్నే నేను వాకింగ్కి రెడీ అవుతా అంటే అమ్మ అయితే బయట వాకిలంతా కడిగి ముగ్గులేసి పసుపు కుంకుమ అయితే పెడతా ఉంది. ఇంకా అమ్మ కూడా బయలుదేరేస్తాననింది. అందుకో అమ్మకి మా వారికి అయితే టీ పెట్టిచ్చేస్తున్నాను. నేనైతే వాకింగ్ పోయేసి వచ్చినాకే టీ తాగుతాను, పోయే ముందు తాగేసి వెళ్ళను. ఇంకా వాళ్ళిద్దరికైతే టీ పెట్టిచ్చేసాను. ఇంకా నేనైతే అమ్మ బయలుదేరి ఇచ్చేసి నేను వాకింగ్కి అయితే పార్కుకి వచ్చేసానండి. ఈరోజు క్లైమేట్ అయితే చల్లగా ఉందండి మార్నింగే. ఇంకా సూర్యుడు కూడా రాలేదు. మామూలుగా నేను వచ్చేసరికి అయితే ఎండ వచ్చేసి ఉంటుంది. ఇంకా నేను వాకింగ్ అయిపోయినాకైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేశాను. వచ్చి ఎక్కడిదక్కడ పెట్టేస్తున్నాను. మార్నింగ్ టీ పెట్టి స్టవ్ క్లీన్ చేయలేదు, ఇంకా అందుకని ఇప్పుడు నీట్గా స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మా వారైతే అప్లై గుంటికి వెళ్ళేసి రావాలనుకుంటా ఉన్నాడు. ఏమంటే మా తాత కూలర్ తీసుకున్నారు. ఇంకా అది ఆయనకి తీసి అయితే నిన్న పంపించాము, అది పెట్టుకునేది రాలేదంట. అందుకని వచ్చి నాకు చెప్పించేసెళ్ళు, నాకు తెలియదు అనేసి అని చెప్పారు. అందుకని ఆయన అయితే బయలుదేరాలన్నారు. ఇంకా పిల్లలకైతే పాలైతే పెడుతున్నాను. మా తమ్ముడు కూడా ఉన్నాడు కదా, కాఫీ పెట్టియాలి. ఇంకా టిఫిన్ కూడా త్వర త్వరగా చేస్తున్నాను. ఇంకా పాలైతే పెట్టేశాను. ఇంకా ఆయన బయలుదేరాలన్నారని. ఇంకా ఇడ్లీలు నైట్వి ఎక్కువగా పెట్టేశాను, మిగిలిపోయాయి. ఇంకా వీటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. వాటితో ఇడ్లీ ఉప్మా లాగైతే చేస్తున్నాను. ఇక్కడ ఒక ఆనియను, ఒక 2-3 పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను, కరివేపాకు పెట్టుకున్నాను. ఇంకా పెనంలో నూనె, ఆయిలు, ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర ఇవేసి పోపు అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుందండి, ఇలాగా ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇంకా పప్పులు అయితే వేగిపోయాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి తిరగబాత పెడుతున్నాను.
కరివేపాకు కూడా వేసేసాను. ఇంక ఇదంతా బాగా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసి అందులోనే ఈడ ఒక 6 ఇడ్లీలు ఉంటాయి, వీటిని ఇలాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అందులో వేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇది ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. కొంచెము సాల్ట్ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ ఇడ్లీల్లోకి పిండిలో సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి దీనికి కొంచెంగానే సాల్ట్ వేస్తున్నాను. ఇంకా సాల్ట్ వేసి మొత్తం కలిపాక శనగలు ఎండుమిరపకాయలు వేసి పొడి కొట్టి పెట్టున్నాను. ఆ పౌడర్ని కూడా వేసి బాగా ఒకసారి కలిపి ఇందులోనే కొంచెము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము, మా వారికి కూడా ఇష్టమండి ఇలాగ చేసిస్తే. ఇంకా మా వారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా అన్నీ ఏడవాడు పెట్టున్నాను కదా డబ్బాలంతా, అవన్నీ సర్దేసి ఇంకా మా వారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా తమ్ముడికి కాఫీ పెట్టియాలి కదా, ఇప్పటికే లేట్ అయిపోయిందని పాలు కాగిపోయాయి, తనకైతే కాఫీ కలిపి ఇచ్చేసాను. నేను ఇంకా టీ కూడా పెట్టుకోలేదు ఈరోజు, టైం లేదు. ఇంకా టిఫిన్ చేసి పంపించకపోతే ఇంకా తిన్నే తినరు. ఇంకా ఊరికి పోతే ఇంకా అక్కడ కూడా హోటల్లో కూడా తినరండి. ఆయనకి పెద్దగా ఇష్టం ఉండదు బయట తినేది. ఇంకా తినకుండానే వెళ్ళిపోతాడు, మళ్ళీ తినకుండానే వస్తారు అనేసి అని నేనైతే ఇంకా ఉండేది ఇడ్లీలు అయితే ఉప్మా చేసి వేసి ఇచ్చేసాను, తినేసి వెళ్ళని అనేసి అని. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే పూజ చేసేసారండి. మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మా తమ్ముడు కూడా ఉండాడు, కాఫీ ఇచ్చాను తాగేసి. ఇది చూడండి అమ్మ ఎంత బాగా పసుపు కుంకుమ పెట్టుండదో, బండకంతా కూడా పెట్టింది, చాలా బాగుంది చూసేదానికి. ఇంటి ముందరంతా బాగా పెట్టుండది. ఇంకా పిల్లలైతే హారతి ఇచ్చేసారు కదా, ఇంకా మా వారికి అయితే నేను వేసి ఇచ్చేసాను. బాగుంది అని చెప్తా ఉండారు మా వారు. ఇంకా మా వారికి అయితే అది చేసి పంపించేశాను, తినేసి బయలుదేరేశారు. ఇంకా పిల్లలకి మా తమ్ముడికి అయితే దోశ పోస్తున్నాను, ఎగ్ దోశ అడిగారు. ఇంకందుకని పిండి కలిపి కారం చేశాను నేను. అదైతే వీడియో తీయలేదు, ఇప్పుడే చేశాను ఫ్రెష్గా కారం అయితే, ఎగ్ దోశ అడిగారని.
పుదీనా పచ్చడి నైట్ది ఉంటే ఇంకా అది కూడా పెట్టాను. శనగకాయ పప్పులేసి చేసిన ఈ పుదీనా పచ్చడి అండి, చాలా బాగుంటుంది. దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అది నైట్ది ఉంటే ఇంకా అది పెట్టాను. కారము చేశాను. ఎగ్ దోశకి కారం ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ప్లెయిన్ దోశ పోయిస్తున్నాను. ప్లెయిన్ దోశ పోస్తే అది బాగా వచ్చిందంటే మళ్ళీ ఎగ్ దోశ పోయొచ్చని ఫస్ట్ అయితే ప్లెయిన్ దోశ అయితే పోసాను. ఈ మధ్య ఈ పెనంలో చపాతీలు కాల్చింది మా లసి అయితే. నేను చూసుకోలేదు, తనకి రుద్దిచ్చేసి నువ్వు కాల్చేయమ్మా అని చెప్పేశాను. తనకి తెలియక ఈ పెనంలో కాల్చేసింది, దోశలే రాలేదు ఈ మధ్య. మళ్ళీ కొద్ది రోజుల దాకా ఎర్రగడ్డ రుద్ది నూనె రుద్ది అట్ట పోస్తూ ఉన్నాను. ఇప్పుడైతే బాగా వస్తూ ఉంది. ఇంకా దోశ బాగా వచ్చిందని ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎగ్ దోశ అయితే పోస్తున్నాను. ఈ కారం వేస్తేనే అండి ఎగ్ దోశ టేస్ట్ బాగుంటుంది. హోటల్లో తిన్నట్టే ఉంటుంది ఈ ఎగ్ దోశ అయితే. మేమైతే ఎక్కువ హోటల్లో తెచ్చుకోమండి, ఇంట్లోనే ఏది కావాలన్నా ఇంట్లోనే చేసుకుంటాము. టూర్ ఏదన్నా వెళ్ళినప్పుడు తప్పనించి, మామూలుగా అయితే హోటల్లో తెచ్చుకొని తినేది తక్కువ. టిఫిన్లు కానీ మామూలు ఏదన్నా కానీ మా అమ్మ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంకా పిల్లలు అడిగితే ఇంకా గోబీ రైసు అలాంటివి అయితే తెచ్చుకుంటాము. మామూలుగా అయితే టిఫిన్లకి వాటికైతే నేనైతే బయట డబ్బులు అయితే ఖర్చు పెట్టనండి, ఏదైనా ఇంట్లోనే చేసి పెడతాను. ఇంకా ఎగ్ దోశ అయితే పోసి ఇచ్చేసాను. ఇప్పుడంటే నాకు కొంచెము లసిత హెల్ప్ చేస్తుందండి. నేను వాకింగ్ పోయి వచ్చే కొందికి ఇల్లంతా సర్దేసి సామాన్లు ఉంటే అవి తోమేసి చెత్తలు దోస్తూ ఉంది. ఇంకా కాలేజీకి పోతే ఇంకా నాకు వాకింగ్ కూడా కష్టమైపోతుందేమో, కానీ నిలపకూడదు అనుకుంటున్నాను. ఒక రౌండ్ అయినా పోయి వేసుకొని రావాలనుకుంటున్నాను కొంచెం ముందుగా లేచి. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. ఇంకా ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. మీకు కనుక నచ్చుంటే నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.